జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి గాంధీనగర్లో ఓ దేవాలయంలో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి దేవాలయంలోకి ప్రవేశించి దేవాలయంలోని పలు వస్తువులను ఎత్తుకెళ్లారు. ఈ ఘటనపై సంబంధిత ఆలయ కమిటీ వారు సోమవారం సీసీ కెమెరాలు ఆధారంగా జీడిమెట్ల పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న జీడిమెట్ల పోలీసులు ప్రత్యేక టీంలా ఏర్పడి సీసీ ఫుటేజీ ఆధారంగా దర్యాప్తు జరిపి నిందితులు ఇరువురు మధ్య మత్తులో దేవాలయంలోకి ప్రవేశించి అగాత్యానికి పాల్పడినట్లు గుర్తించారు. వారి వద్ద నుండి దేవాలయంలో దొంగిలించిన ఆభరణాలు, పూజా సామాగ్రి స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించిన జీడిమెట్ల పోలీసులు.
ఫస్ట్ ఈడ గుంజుతాడు, రాదు, రావట్లేదు. రాకపోతే ఇక ఆ, ఆ.
లోపల కెమెరాలు ఉండవు కదరా.
ఉమ్. అదే చూస్తున్నా. వాళ్ళందరికీ నుంచి ఇప్పుడు అదే ఏ- ఆయనకి అదే కొంచెం వాళ్ళు చూస్తున్నాను.
ఎట్లా చేస్తున్నాడు?
ఆ? అందరూ
చూడు వాడు ఎట్లా చేస్తున్నాడు చూడు.
గోడ వేసి గుండె మొత్తం
వాళ్ళు ఎవరో వాళ్ళ కూర్చున్నారు, వీళ్ళు లోపలికి అవన్నీ తీసిండు వీళ్ళు.
ఎలకలు.
అరడికి ఎవరు పోతుర్రా?
వాడే అని పేరేంది, దాని పేరు అని పేరు కాజాగాడు.
అది రికార్డ్ అవుతుంది.
కాజాగాడు ఆడు బయట సరౌండింగ్ రౌండ్లు కొడుతున్నాడు. వాడు ఎంతసేపు నుంచి చూడనా లంచ్ చూడకు.
సంచి తీసుకొని కూడా ఎవరు పోతుర్రు?
సంచి తీసుకునే వస్తాడు. వాడు చెత్తోడు, వాటర్ బాటిల్ చెత్తోడు. నైట్ టైంలో వస్తాడు చూసినావా ఆడు. అయ్యప్ప స్వామి విగ్రహం కూడా వేసుకుపోయిండంట.
ఉమ్.
పంచ పంచలోక పంచలో వాళ్ళు
భగవాన్ తీసుకున్నాడు.
దండం పెట్టుకుంటుంటే కావాలి.
దండం కాదు, ముఖం చదువుకుంటున్నాడు.
చెప్పులతోనే చెప్పులే చెప్పులు.
అదే చెప్పులే. ఆ లోపల కట్టరా.
ఒక్క నిమిషం, వీడు తిరుగుతుంది చూడు అటు ఇటు.
తిరుగుతుంది కరెక్ట్.
వీడికి వచ్చిందా సంచులు అన్నీ నింపుతాడు ఇక. సంచులు అన్నీ నింపి
ఆహా, అటు పోయింది కదరా, అటు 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 పోయింది హనుమాన్ గుడి కదా అటు.
అటు పోయింది. టచ్ చేసి వచ్చేసి నన్ను ఏం లేదు, ఇక్కడే ఉంది అసలు ఆయన మెయిన్ స్టోరీ.
టైం ఉందా? టైం ఉందా?
వీడు ఒక సంచి పట్టుకోతాడు,
సంచులు
ఇంకో సంచి పట్టుకొస్తున్నాడు బయట.
సంచులు.
దగ్గరకు వచ్చినాక రెండు మూడు
వీడియో అది.
వీడియో.
రాజేష్ అయితే మొత్తం సినిమా సూపర్.
అంటే తొమ్మిదో తారీఖు మార్చి నెల రోజున జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని గాంధీనగర్ ఏరియాలో ఒక శివాలయంలో దొంగతనం జరిగినట్టుగా మా జీడిమెట్ల పోలీస్కి డయల్ హండ్రెడ్ కాల్ రావడం జరిగింది. దాన్ని సిపి గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా టీమ్స్ ఏర్పాటు చేసి డిఐ జీడిమెట్ల, అదేవిధంగా సిసిఎస్ సైబరాబాద్, ఎస్ఓటి సైబరాబాద్ ఆధ్వర్యంలో దాదాపుగా పది టీములు ఏర్పాటు చేసి ఇమీడియట్గా అఫెండర్లని ఒక పన్నెండు గంటల లోపల పట్టుకోవడం జరిగింది. వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని వాళ్ళు దొంగిలించిన సొమ్మంతా కూడా రికవరీ చేయడం జరిగింది. ఆ దేవస్థానంలో నాగపడిగ, కలుషం, శటగోపం, ఒక విగ్రహం, దేవుడి విగ్రహం ఇవన్నీ కూడా వీళ్ళు దొంగిలించడం జరిగింది. ఈ దీనంతా కూడా ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ దొంగిలించిన సొమ్మంతా మన పోలీసు వారు రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి సంబంధించి వీళ్ళ మీద section one ninety six, two ninety eight, two ninety nine, three thirty one sub section four, three nought five B N S కింద వీళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. దీనికి పద్నాలుగు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుంది ఈ సెక్షన్లకు. సో వీళ్ళని ఈరోజు ఇమీడియట్ గా రిమాండ్కి పంపిస్తా ఉన్నాము. సో ఈ కేసులో వీళ్ళని చూస్తే వీళ్ళు గాంజా అదేవిధంగా మత్తు పదార్థాలకు లోనై ఈ దొంగతనం చేసినట్టుగా మనకు తెలుస్తుంది. వీళ్ళు గతంలో కూడా ఒకటి రెండు కేసుల్లో ఉన్నారు, attempt murder and property offence కేసుల్లో ఉన్నారు. సో వీళ్ళని పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన D I Jeedimetla, C C S C I Raju, S O T police అందరికీ కూడా మా జీడిమెట్ల పిఎస్ స్టాఫ్ అందరికీ కూడా అభినందనలు. Thank you.
sir, వీళ్ళు ఎక్కడ వారు? ఇలాంటి పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
ఇలాంటివి పునరావృతం కాకుండా తప్పకుండా మేము పెట్రోలింగ్ చేయడం కానీ, అన్ని రిలీజియస్ ప్లేసుల్లో సీసీ కెమెరాస్ పెట్టించడం కానీ, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ చూసినట్టయితే మనం నాలుగు నెలల క్రితమే ఆర్గనైజర్స్తో మాట్లాడి, ఆ టెంపుల్ కమిటీతో మాట్లాడి సీసీ కెమెరాలు పెట్టించడం జరిగింది. పది సీసీ కెమెరాలు ఉన్నాయి. అవి మనకి ఈ అఫెన్స్ ఛేదించడంలో చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయి. Thank you.